హాయ్ ఫ్రెండ్స్ నమస్తే, welcome. Hi friends నమస్తే, welcome to L K channel. నా పేరు LKS అండి. ఈరోజు అయితే the big market Pileru అయితే ఉన్నామన్నమాట. సో ఈ వీడియోలో పర్టికులర్గా మనం పొట్టేల పిల్లలు ఐదు ఆరు ఏడు నెలల పిల్లలు, అంటే మూడు నెలల నుంచి సంవత్సరం లోపల పిల్లలు అయితే ఈ వీడియోలో చూద్దాం. సో ఈ పిల్లలకైతే మంచి డిమాండ్ ఉండదు, మీకు తెలిసిందే విషయం. సో ఈ వీడియోలో ఈ పిల్లలు లాస్ట్ వీడియోలకి ఈ వీడియోలకి ఇంతకుముందు సంతలకి ఈ సంతకి, లేదా పుంగనూరు కావచ్చు గాలివీడు కావచ్చు, దానికి సంబంధించిన సంతకి దీనికి ఎంత డిఫరెన్స్ ఉందని మనం కనుక్కుందాం. అడ్రస్ వచ్చేసరికి Pileru Annamayya district అండి. ఇక్కడ every Sunday five A M marketing అయితే ఉంటారనమాట. సో చాలా అయితే చాలా పొటేన్లు అయితే వచ్చినాయి. ఇవంతా కూడా guduru లోకల్ అన్నీ అయితే మిక్సింగ్ అయితే ఉంటాయి అనమాట. సో దీంట్లో ఏం రేటు పోతున్నాయి ఏమనేది క్లియర్గా అయితే మనం రైతులు కానీ వ్యాపారస్తులు కానీ వాళ్ళ దగ్గర కనుక్కుందాం. సో ఇంకో విషయం ఏమంటే మిత్రులారా, మీ దగ్గర ఏమన్నా గొర్రెలు, పొట్టేళ్ళు, మేకలు, ఆవులు ఏదైనా సరే, వాహనాలు కానీ లేదా ల్యాండ్ కానీ ఏదైనా ఉన్నా కూడా మీకు మీకు అమ్ముకోవాలనుకుంటే, సో పబ్లిసిటీ కావాలనుకుంటే మనకు అయితే నెంబర్ అయితే ఇస్తాను. సో వాళ్ళైతే ఈ నెంబర్ కాంటాక్ట్ అయ్యారంటే మనం వచ్చి ప్రమోషన్ వీడియోలు అయితే చేస్తున్నాం. సో ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉండాలో విజిట్ చేయొచ్చు అనమాట. అన్నా కొన్నారా? ఏం రేటు పడ్డాయినా?
యాభై ఏడు వేలు.
అప్పుడు ఎన్ని పిల్లలు? ఏడు పిల్లలు యాభై ఏడు వేలు. జత ఎంత పడింది? మీరు ఒకటి మొత్తం మీద అట్లే తీసుకున్నారు. ఏడు పిల్లలు యాభై ఏడు వేలు, ఏడు పదుల డెబ్బై అంటే ఎనిమిది వేల చిల్లర, ఏడు ఎనిమిది వేల యాభై ఆరు, ఎనిమిది వేల రూపాయలు చిల్లర పడింది అనమాట ఒకటి. సో ఎనిమిది వేల రూపాయలు అయితే పడింది అనమాట. ఇవంతా కూడా ఒక నాలుగు నెలలు, ఐదు నెలలు, ఒకటైతే ఒకటో రెండు అయితే ఆరు నెలలు ఆ విధంగా అయితే ఉన్నాయన్నమాట. సో కాస్త ఇటు అటు అటు ఉన్నాయి. సో ఎనిమిది వేల రూపాయలు అయితే యావరేజ్గా ఒక్కొక్క పిల్ల అయితే సోల్డ్ అయితే అయిపోయినాయండి. ఫైనల్ ప్రైస్ అది అంటే జత మీద వచ్చి పదహారు వేలు చిల్లర అయితే పడ్డాయి అనమాట. సో సిక్స్టీన్ థౌసండ్ రూపీస్ అయితే పడ్డాయి అనమాట ఒక్కొక్కటి. ఫ్రెండ్స్ చూద్దాం, ఇవంతా కూడా అవేనండి. దీంట్లో కలర్స్ అయితే మిక్సింగ్ కలర్స్ ఉన్నాయి, బ్లాక్, బ్రౌన్, వైట్ అన్ని కూడా ఉన్నాయి అనమాట. సో నెల్లూరు జుడిపి ఉన్నాయి, మన ఇక్కడ లోకల్ పిల్లలు అన్ని కూడా ఉన్నాయి అనమాట. సో ఇవన్నీ కూడా మనం క్లియర్ గా కనుక్కుందాం ధరలంతా కూడా. ఏం చెప్తారు ఏమనేసి. హాయ్ బ్రో,
రాజా అయిపోయినా ఈరోజు పిల్లలు అది అయిపోయి అన్నకి ఇచ్చా, అది అన్న కొనుగోలు చేసి
అయిపోయినాయా? ఇట్లా రాబో సార్ మాట్లాడదామా. ఫ్రెండ్స్ ఇవైతే సోల్డ్ అయితే అయిపోయినాయండి. అన్నాళ్ళు అయితే కొన్నారు.
పదహైదు వేలు తెచ్చిన,
బ్రదర్ వచ్చి వ్యాపారస్తులు అనమాట, అతని దగ్గర అయితే అమ్మేసినాడు, సోల్డ్ అయిపోయినాయి. ఇతను కొన్నారు, మనం అయితే కనుక్కుందాం. ఎన్ని పిల్లలు తెచ్చినారు?
ముప్పై తెచ్చిన అని అయిపోయి మా ఎప్పుడు స్పీడే కదా.
ముప్పై తెచ్చినారు. అన్నీ అయిపోయినాయా? భలే ఫాస్ట్గా ఉండవు కదా బా. ఏం రేటుకి అమ్మారు?
ఈ పదహైదు వేలు తెచ్చిన అన్న.
పదహైదు వేలు తెచ్చారా? బ్రో ఇక్కడ చూడండి. హాయ్, ఎక్కడి నుంచి వచ్చారు?
కలిగిరి నుంచి పది పిల్లలు, పదహైదు వేలు జత.
కలిగిరి. ఎన్ని పిల్లలు కొన్నారు? పది పిల్లలు కొన్నారు. ఏం రేటుతో పడ్డాయి? పదహైదు వేలు జత. ఫ్రెండ్స్ చూస్తే ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్తో అయితే ఫైనల్గా సోల్డ్ అయితే అయిపోయినాయండి. పదహైదు వేల రూపాయలతో అయితే కొనేశారు. సో వ్యాపారం అయితే అయిపోయిందండి. పదహైదు వేల రూపాయలు జత. ఇవంతా కూడా మనం లైవ్ వెయిట్ పిల్లలు మాడుకుంటే ఒక ఐదు నెలలు ఆ విధంగా అయితే ఉన్నాయండి. Five months, five five and half month ఆ విధంగా అయితే ఉంది. లైవ్ వెయిట్ మాడుకుంటే మనకు పదిహేడు పదాలో పదహైదు పదిహేడు ఆ విధంగా అయితే వచ్చి కూడా.
వీణే
ఓకే, ఆయన నా కొనింటిదా?
వీణే వీణే హోటల్లో పడి kadhri పోదు.
Okay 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 very good. నేను నీలే. సో అదే అనమాట, పదహైదు ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్ అంటే ఒక్కొక్కటి సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్తో సోల్డ్ అయితే అయిపోయినాయి. ఏడు వేల ఐదు వందల రూపాయలతో అయిపోయినాయి ఈ బ్యాచ్లో.
జాతి పోయా నువ్వా?
సో దాని తర్వాత చూద్దాం ఈ పిల్లలు ఏం చెప్తారో ఏమైంది కనుక్కుందాం. ఇవి వచ్చి కొంచెం బ్రౌన్ అండి, బ్రౌన్ బ్లాక్ అయితే మిక్సింగ్ అయితే ఉన్నట్టున్నాయి. అవైతే పదహైదు వేలతో అయినాయి. ఇవి ఏం చెప్తారో కనుక్కుందాం. నా ఏం చెప్తాను ఇవి?
పిల్లలు బట్టి చేస్తాను.
పిల్లలు బట్టి యావరేజ్గా ఎంత చెప్తాను రా?
యావరేజ్కి వచ్చి పదిహేడున్నర
పదిహేడున్నర కాడి నుంచి ఒక ఐదు వందలు వెయ్యి ఇటు అటు. సో అదే అనమాట ఫ్రెండ్స్. చూస్తే ఇవంతా కూడా పదిహేడు పదిహేడున్నర ఆ విధంగా అయితే చెప్తున్నా. హాయ్ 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 పదిహేడు పదిహేడున్నర ఆ విధంగా అయితే చెప్తున్నాడు. చెప్పడం వ్యాపారం అయితే ఖచ్చితంగా ఉంటుంది అనమాట. ఈ పిల్లల కొమ్ము వచ్చింది కాబట్టి ఒక అంత five months or six months అయితే ఆ విధంగా అయితే ఉన్నాయండి. ఐదు ఆరు నెలల పిల్లలు పదిహేడు పద్దెనిమిది చెప్పడం అయితే ఉంది, కానీ ఖచ్చితంగా తగ్గింపు ధర అనేది ఉంటుంది అనమాట. సో ఆడ చూసింది మనము ఫిఫ్టీన్ థౌసండ్కి అయితే అయిపోయినాయి. ఇవి ఎవరు ఇవేనా? ఇవి కూడా ఇవే అంతేనా? ఇవి కూడా ఆధారే ఫ్రెండ్స్, ఇవి కూడా అంతే ఒక seventeen thousand seventeen thousand five hundred ఆ విధంగా అయితే చెప్తాను చెప్పడం వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. సో దాని తర్వాత చూస్తే ఇవి అంతా కూడా ఇవంతా కూడా యాక్చువల్గా అంతా ఒకరేనండి ఈ బ్యాచ్ అంతా కూడా. ఇవి కూడా ఇంచుమించు అదే రేట్లు అయితే ఉన్నాయి అనమాట. ఒక ఆరు ఐదున్నర నెల ఆరు నెలలు ఆ విధంగా అయితే పిల్లలు అయితే ఉన్నాయి. ఇంకా లైవ్ వెయిట్ ఏది ఎత్తుకున్నా కూడా మనకు ఒక పద్నాలుగు పన్నెండు పదహారు పద్దెనిమిది అంతా కూడా లైవ్ వెయిట్ ఆ విధంగా వచ్చి వచ్చి ఉన్నాయి అనమాట. పన్నెండుతో స్టార్ట్ అయితే పదిహేడు పద్దెనిమిది వరకు అయితే ఉన్నాయన్నమాట. సో ఇంకొచ్చి చూద్దాం. ఇవి కొనుక్కుని బ్రో కొన్నారా అమ్ముతున్నారా? కొనుక్కున్నారా? ఏం రేటు కొంటాయి?
కొన్నాడు
అట్లా కాదు, ఒక రేటు చెప్తే యూట్యూబ్లో పెట్టుకుంటాము. ఏం రేటు కొన్నారు అనేసి.
పదిహేడు వేలు.
పదిహేడు వేలు మీరు కొనండి రేటు. ఫ్రెండ్స్ సెవెంటీన్ థౌసండ్ రూపీస్కి అయితే ఇవైతే సోల్డ్ అయితే అయిపోయినాయంట. పదిహేడు వేల రూపాయలకి అయితే కొన్నామని చెప్తాను. సో ఇవంతా కూడా ఒక ఐదు నెలలు ఐదున్నర నెల ఆ విధంగా అయితే ఉన్నాయండి. సో పదిహేడు వేల రూపాయలు అంటే అప్పుడు ఒకటి ఎనిమిది రెండు పదహారు ఎనిమిది వేల ఏడు వందల చిల్లర అయితే ఇవైతే కొన్నారు అని చెప్తాను అనమాట. సో అది ఫైనల్గా చెప్తాను మనకి, కాస్త ఇంకా కూడా తక్కువే ఉండొచ్చు నేను అనుకుంటాను. హాయ్ నమస్తే, బాగుండవా?
బాగా యాభై
ఎన్ని తెచ్చారా? యాభై పిల్లలు తెచ్చారు. ఫ్రెండ్స్ చూస్తే ఫిఫ్టీ అయితే కౌంట్ అయితే యాభై పిల్లలు అయితే తెచ్చారట. ఇవంతా కూడా చూడండి, కాస్త కొమ్ము వచ్చింది కాబట్టి ఇవంతా కూడా ఆరు నెలలు ఆ విధంగా అయితే ఉన్నాయి, ఐదు ఆరు నెలలు అయితే ఉన్నాయి. సో ఏం చెప్తాను ఏమో కనుక్కుందా. ఏం చెప్తానన్నా జత?
ఇయ్యా పంతొమ్మిది వేలు.
పంతొమ్మిది వేలు. కొంచెం పెద్ద యూనిట్ అండి, ఆరు నెలలు ఉంటాయి కదా,
ఈ ఏడు నెలలు ఆరు నెలలు.
ఏడు నెలలు అట్లుంటాయా? పంతొమ్మిది వేలు. ఫ్రెండ్స్ చూస్తే నైన్టీన్ థౌసండ్ రూపీస్ అయితే చెప్తున్నాడు చెప్పడం, వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. పంతొమ్మిది వేల రూపాయలు అయితే ఈ పిల్లల్ని చెప్తున్నాడు అండి జత మీద. అప్పుడు వచ్చి ఎనిమిది రెండు తొమ్మిది రెండు పద్దెనిమిది తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు అయితే ఒక్కొక్క పిల్ల పడుతుంది. తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు పిల్ల పడుతుంది అన్నప్పుడు మనము అంతా ఏడు నెలలు ఆ విధంగా చెప్తున్నాడు. లైవ్ వెయిట్ మాట్లాడుకుంటే పద్దెనిమిది నుంచి ఇరవై వచ్చేటిగా ఉన్నాయి, కొన్ని అయితే ఇరవై ఒకటి కూడా వచ్చేటిగా ఉన్నాయి అనమాట. సో తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు, nine thousand five hundred rupees అయితే ఇదైతే కొంచెము టాప్ రేట్గా చెప్తున్నాను అనమాట. ఈ ఇప్పుడు ఉండే పిల్లల్లో తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు ఆ విధంగా చెప్తున్నారు. సో అంతా సెవెన్ మంత్స్ పిల్లలు అనమాట. సో దాని తర్వాత చూద్దాం ఎర్రపొట్టేళ్ళు అయితే ఉన్నాయి. అన్నా మీరు కొనుక్కున్నారా అమ్ముతున్నారా? అమ్మేదానికే కదా. ఎన్ని పిల్లలు వచ్చినాయన్నా? ఎక్కడి నుంచి వచ్చారు? సమ్మేపల్లి నుంచి వచ్చారు. ఇరవై పిల్లలు తెచ్చారు. ఫ్రెండ్స్ చూస్తే ట్వంటీ అయితే ఉన్నాయన్నమాట ఎర్రపొట్టేళ్ళు అండి. సో ఎర్రపొట్టేళ్ళు పిల్లలు కావాలన్న వాళ్ళకు కూడా మన Pileru మార్కెట్లో అవైలబుల్తో ఉంటాయి అనమాట. సో ఇక్కడ అన్ని రకాల పిల్లలు అయితే దొరుకుతాయి. ఇవంతా కూడా ఒక ఐదు నెలలు ఐదున్నర నెలలు ఆ విధంగా అయితే ఉన్నాయి. సో దత్త ఏం చెప్తారు అనేది కనుక్కుందాం. ఏం చెప్తానా? పద్నాలుగున్నర వెయ్యి చెప్తాను. అంతా ఒక ఐదు ఆరు నెలలు ఆ విధంగా ఉంటాయి కదా. ఫ్రెండ్స్ చూస్తే పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు అయితే చెప్తానండి. చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. Fourteen thousand five hundred rupees అయితే చెప్తున్నాడు. జత మీద రెండు కలిపి పద్నాలుగు వేలు అనమాట. ఒకటి ఒక్కొక్కటి ఏడు వేల రెండు వందల యాభై రూపాయలు అయితే ఒక్కొక్కటి పడుతుందండి. Seven thousand two hundred fifty rupees అయితే ఒక్కొక్క పిల్ల పడుతుంది. సో చూడొచ్చు, మనం లైవ్ వెయిట్ మాట్లాడుకుంటే ఒక పద్నాలుగు నుంచి పదహారు కిలోలు ఆ మధ్యలో రావచ్చు అని నేను అనుకుంటున్నాను. అంతేనా ఇంకా ఎక్కువ రావచ్చా? లైవ్ వెయిట్ ఓ పద్నాలుగు కిలోలు ఆ విధంగా రావచ్చు అనుకుంటున్నాను. సో అదే అనమాట, పద్నాలుగు ఆ విధంగా లైవ్ వెయిట్ అయితే వచ్చేదిగా ఉండదు. సో దాని తర్వాత చూద్దాం, నెక్స్ట్ నెక్స్ట్ చూద్దాం. మొత్తం అంతా కూడా ఇవైతే చిన్నపిల్లలు అయితే చాలా వరకు వచ్చాయండి. కనీసం సగం కూడా పోలా మనం. ఇంకా అయితే ఇన్ని పిల్లలు అయితే కవర్ చేసాం. ఇవంతా కూడా మీయే కదా సరుకు? ఏం చెప్పారు ఇవి?
ఈ పదహారున్నర చెప్తాను.
పదహారున్నర. ఇవంతా ఐదు నెలల నాలుగు నెలలు?
ఐదు నెలలు.
ఐదు నెలలు.
బాగా కొంగు కొట్టున్నాయి.
ఫ్రెండ్స్ చూస్తే ఫైవ్ మంత్స్ ఏజ్ గ్రూప్ అండి. Sixteen thousand five hundred rupees అయితే చెప్తున్నాడు. పదహారు వేల ఐదు వందల రూపాయలు అయితే దేంట్లో చెప్పడం అయితే ఉందన్నమాట. సో వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటా ఉంటుంది అనమాట. పదహారు వేల ఐదు వందల రూపాయలు అయితే ఈ పిల్లలు ఈ బ్యాచ్లో అయితే మొత్తం కూడా చెప్తున్నాడు అనమాట. పదహారు వేలు చిల్లర అయితే చెప్తున్నాడు. సో చెప్పింది ఫిక్స్ రేట్ కాదు కాబట్టి ఖచ్చితంగా తగ్గింపు ధర అనేది ఉంటుంది అనమాట. సో పదహారు వేలు అన్నప్పుడు ఎనిమిది వేల రెండు వందల యాభై రూపాయలు ఆ విధంగా పడుతుందండి ఒక్కొక్క పిల్ల. సో వాళ్ళు చెప్పడం ఎనిమిది వేల రూపాయలు అయితే చెప్తున్నారు. మనం లైవ్ వెయిట్ మాడుకుంటే ఒక పద్నాలుగు నుంచి పదహైదు కిలోలు అయితే ఆ విధంగా వస్తాయి. ఓకేనా? పద్నాలుగు పదహైదు ఆ విధంగా లైవ్ అయితే వచ్చేట్టుగా ఉందండి. సో వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది, తగ్గింపు ధర అనేది ఉంటుంది అనమాట. సో ఇక్కడైతే ఫైనల్గా అయినట్టు ఉన్నాయి ఈ బ్యాచ్లో. కాస్త చూద్దాం ఏం రేటుకి అయినాయి ఏమనేసి. అన్నా ఉన్నాయా అమ్మేశారా? ఉన్నాయి. ఏం చెప్తానన్నా జత? పద్నాలుగు వేలు చెప్తాను. ఫ్రెండ్స్ చూస్తే ఫోర్టీన్ థౌసండ్ రూపీస్ అయితే చెప్తాను దీంట్లో చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. పద్నాలుగు వేల రూపాయలు. అప్పుడు ఒక్కొక్క పిల్ల ఏడు వేల రూపాయలు పడుతుందండి. సెవెన్ థౌసండ్ రూపీస్ అయితే ఒక్కొక్క పిల్లని చెప్తున్నాడు చెప్పడం. సో చెప్పడం ఆ రేటు కానీ తగ్గింపు ధర ఖచ్చితంగా ఉంటుంది. దీంట్లో లైవ్ వెయిట్ మాడుకుంటే ఒక పన్నెండు పదమూడు ఆ విధంగా లైవ్ అయితే వచ్చేట్టుగా ఉంది. సో అంతా ఒక నాలుగు లేదా ఐదు నెలల మధ్యలో అయితే ఉంటాయండి. సో దీని తర్వాత చూద్దాం, ఇక్కడ ఒక బ్యాచ్ అయితే ఉంది. ఈ బ్యాచ్ లో కూడా కొన్ని కొన్నిట్టు ఉన్నారు. మనం ఫైనల్ గా అయిపోయినాయి అయితే రేట్లు కనుక్కుందాం. ఏం చెప్తారు అన్న, ఏం రేటుకి అయినాయి ఇవి?
ఇది
జత మూడు పిల్లలు ఇరవై మూడు వేలు. ఫ్రెండ్స్ చూస్తే మూడు పిల్లలు అయితే వ్యాపారం అయితే అయినాయండి. దీంట్లో ఇరవై మూడు వేల రూపాయలతో అయితే అయినాయి అనమాట. అప్పుడు ఒకటి ఎనిమిది మూల ఇరవై నాలుగు, ఏడు వే ఏడు మూల ఇరవై ఒకటి, ఏడు వేల రెండు వందలు, ఏడు వేల మూడు వందలు అయితే ఆ విధంగా అయితే పడిందండి. Seven thousand five hundred below అయితే పడింది అనమాట. ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే లోపల పడ్డాయి అనమాట ఒక్కొక్కటి. సో ఈ మూడు పిల్లలు ఆ రేట్ అయితే పడినాయి అనమాట. సో ఏడు ఏడున్నర అయితే ఆ విధంగా పడినాయి. సో అదే అనమాట ఈ బ్యాచ్లో. అప్పుడు మనకి చెప్పడం అయితే వాళ్ళు ఏడు వందల పద్నాలుగు, పదహారు, పదిహేడు ఆ విధంగా చెప్తారు. సో చెప్పడం కాస్త తగ్గింపు వెయ్యి పదహైదు వందలు అయితే తగ్గింపు ధర అనేది ఉంటుంది అనమాట. సో ఈ బ్యాచ్ అంతా కూడా మనం చూసినాం. ఇవంతా కూడా పదిహేడు, పదహారు, పద్దెనిమిది ఆ విధంగా రేట్లు అయితే చెప్తున్నారు చెప్పడం. సో ఖచ్చితంగా తగ్గింపు ధర అనేది ఉంటుంది అనమాట. దాని తర్వాత అయితే మనం ఇక్కడ కాస్త లోపల పోదాం క్రౌడ్లోకి. క్రౌడ్లో పోయినప్పుడు మనకి ఇవంతా కూడా ఇక్కడ నుంచి ఇక్కడ వచ్చిన సరుకు అండి ఇదంతా కూడా. అవి కాస్త బయట నుంచి వచ్చి ఉండొచ్చు. ఇవన్నీ కూడా ఇక్కడంతా మన లోకల్ సరుకు అండి. దీంట్లో త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ కూడా ఉంటాయి. సో ఏం చెప్తారో కనుక్కుందాం అనమాట ఇవి.
అదే నువ్వు మాట్లాడు, ఏమి పెద్ద లెక్క అంటే.
సో చూస్తే ఇక్కడ ఒక బ్యాచ్ అయితే ఉంది. ఈ బ్యాచ్ని ఏం చెప్తారో ఏమేమి కనుక్కుందాం. ఇవంతా కూడా ఒక ఆరు నెలలు, ఆరున్నర నెలలు. హాయ్ బాగుండవా?
ఏ ఏం చెప్తాను నేనయ్యా?
ఆరు ఆరున్నర నెలలు అయితే ఉంటాయి. ఏం చెప్తానన్నా? పదిహేడు వేలు.
యో పదహైదున్నర చేసి వెయ్యా.
ఒక ఆరు నెలల పిల్లలా?
యో పదహైదున్నర చేసి, పదహైదున్నర చేసి
పదన్న పదహైదున్నర. ఫ్రెండ్స్ చూస్తే పదిహేడు వేల రూపాయలు అయితే చెప్తాను చెప్పడం, వ్యాపారం అయితే ఉంటుంది అనమాట.
నన్ను కొట్టు.
ఒక సిక్స్ మంత్స్ రూపీస్ అయితే సరే అండి, సిక్స్ మంత్స్ ఏజ్ గ్రూప్ అయితే ఉంటుంది అనమాట.
వెయ్యి పదహైదున్నర చేసి కొట్టు.
ఒక ఆరు నెలలు ఆ విధంగా అయితే ఉంటుంది. సో చెప్పడం అయితే పదిహేడు వేలు కానీ కాస్త తగ్గింపు ధర అనేది ఉంటుంది అనమాట. సో ఇవన్నీ లైట్గా కొమ్ము వచ్చినాయి కాబట్టి ఒక ఆరు నెలల లోపల అయితే ఉంటాయి అనుకుంటున్నాను. సో లైవ్ వెయిట్ మాట్లాడుకుంటే మనం ఒక్కొక్కటి పదహారు నుంచి పదిహేడు, పద్దెనిమిది ఆ విధంగా వచ్చినట్టు, ఒకటో రెండు మాత్రం కాస్త ఎక్కువ వచ్చేట్టుగా ఉందన్నమాట.
ఏడన్నా ఎక్కడ ఎక్కడ కొడతాను ఇయ్యా? వీడియోలైనా పెడుదువా?
ఎంత చెప్తున్నాడు ధర ఇవి?
పదహైదున్నర చేసి వెయ్యా.
పదహైదున్నరకి ఇచ్చేస్తాడా?
ఇస్తానులే.
ఇంకా తగ్గుతుందా?
లేదులే పదహైదున్నర
ఎన్ని నెలల పిల్లలు ఇవి? ఎన్ని నెలల పిల్లలు?
ఈ అంతా ఒక ఎనిమిది నెలల పిల్లలే
ఎనిమిది నెలల పిల్లలు. ఎనిమిది నెలలు ఉంటాయి, ఇంకా తక్కువ ఉంటాయి అనుకుంటానే.
ఉంటాయిలే, ఎనిమిది నెలలు ఉంటాయిలే.
ఎనిమిది నెలలు అంట. ఇప్పుడు ఎట్లుంది మార్కెట్? రేట్లు ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా?
రే మార్కెట్ తక్కువ ఉండే ఇస్తాండేది, లేకంటే తీయరు ఈ రేటుకో.
మార్కెట్ రేటు తక్కువ ఉంటావా? ఇప్పుడు పెద్ద పొట్టేలు డిమాండ్ ఇప్పుడు
మార్కెట్ రేట్ తక్కువ ఉండే చెప్పి మామూలుగా చెప్పింటే పద్దెనిమిది వేలు చెప్పాలి వాళ్ళు, మనం పదహైదున్నరకే మాట్లాడుతున్నాము.
పదహైదున్నరకే. ఇంకా వంద రెండు వందలు కూడా తగ్గిస్తారు.
పదహైదు తగ్గరా, తగ్గేది ఉండదు. పద్దెనిమిది వేల రూపాయలు పిల్లలు కదా.
మరి పదహైదున్నర ఇంకా అడుగుతారు కదా నువ్వు చెప్పిన రేటుకే.
లేదులే, వాడు చెప్తాడు పదిహేడున్నర చెప్తాడు, పదహైదున్నర చేసి కొట్టు.
సరే ఓకే ఓకే ఓకేనా ఓకేనా సూపర్నా ఓకేనా.
ఓకే బాయ్.
సో అదే అనమాట ఆ రేట్ అయితే పదహైదున్నరకు అట్లా చెప్తున్నాడు, కానీ వ్యాపారం అనేది ఉంటుంది అనమాట. సో ఫైనల్ రేట్ అయితే కాదండి. దాని తర్వాత చూద్దాం, ఇక్కడ ఒక బ్యాచ్ అయితే ఉంది. ఈ బ్యాచ్లో ఏం చెప్తారో, ఆడొక బ్యాచ్ అవుతుంది, ఆ బ్యాచ్లో ఏం చెప్తారో కనుక్కుందాం. సో ఇవి చూస్తే అంతా కూడా ఒక సిక్స్ సెవెన్ మంత్స్ ఆ విధంగా అయితే ఉన్నాయండి. ఏం చెప్తానన్నా జతానా?
పదిహేడు వేల ఆరు వందలు చెప్తాను జత. ఫ్రెండ్స్ చూస్తే seventeen thousand six hundred rupees అయితే చెప్తాను చెప్పడం, వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. పదిహేడు వేల ఆరు వందల రూపాయలు చెప్తున్నాడు. అంతా ఒక ఆరు నెలలు ఆరున్నర నెలలు అవి అయితే ఉన్నాయండి. సిక్స్ మంత్స్ పైన అయితే ఉన్నట్టున్నాయి. ఆరు ఆరున్నర నెలలు అయితే ఉన్నాయన్నమాట. పదిహేడు వేల ఆరు వందలు అన్నప్పుడు అప్పుడు ఒకటి ఎనిమిది రెండు పదహారు ఎనిమిదిన్నర ఎనిమిది వేల ఏడు వందల యాభై ఎనిమిది వేల ఎనిమిది వందలు ఆ విధంగా అయితే పడుతుందండి ఒక్కొక్క పిల్ల. దగ్గర దగ్గర అంటే తొమ్మిది వేల చిల్లర అయితే పడుతుంది అనుకుందాం. నైన్ థౌసండ్ రూపీస్ అయితే బిలో అయితే ఉంది అనమాట. సో ఒక్కొక్క పిల్ల లైవ్ వెయిట్ మాట్లాడుకుంటే మనం ఒకటి పద్దెనిమిది నుంచి ఇరవై అయితే లైవ్ వెయిట్ అయితే వచ్చేదిగా ఉందండి. సో వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది, తగ్గింపు ధర అనేది ఉంటుంది అనమాట.
నువ్వేమడిగినావయ్యా?
సో దాని తర్వాత చూస్తే ఇక్కడైతే బేరం జరుగుతుంది.
పొట్టు తీయా.
తీద్దాంనా? ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాది గాలివిడ.
గాలివీడు. ఎన్ని తెచ్చారు? ఎన్ని పిల్లలు ఏమైనా తెచ్చారా?
అలా ఏనా కొన్నావులే?
ఎన్ని కొన్నారు? ఎన్ని కొన్నారు? ఎట్లా ఉన్నది మార్కెట్?
పదమూడు వేలు కొన్నావు.
పదమూడు పిల్లలు కొన్నాయి. మీరేనవా?
అవిలే.
ఓకే ఓకే ఓకే. ఎట్లుంది మార్కెట్? రేట్లు ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా?
ఏంది రేటు మార్కెట్ పట్టించే.
మార్కెట్ బట్టి రేటు అంతేలే, పిల్లలు బట్టి సొత్తు గుడికి రేటు అంటావు అంతే కదా. ఇవేం చెప్తానంట? ఇవేం చెప్తున్నారా? ఫ్రెండ్స్ చూస్తే వ్యాపారం జరుగుతుందండి ఇవి. సో మనం అయితే కాస్త లోపలికి అయితే పోదాము. సో దాని తర్వాత చిన్నపిల్లలు అయితే ఉన్నాయి. మనం చిన్నపిల్లలు కూడా ఒకసారి చూద్దాం, కొంచెం అటు జరుగుతున్నాం. చిన్నపిల్లలు పెద్ద పిల్లలు అన్నీ కూడా కలిపి అయితే చూద్దామండి. ఇవైతే మొత్తం కూడా వ్యాపారాల మీద అయితే ఉన్నారనమాట. సో ఏం చెప్తారు ఏమైనా కనుక్కుందాం. ఆ నమస్తే.